సోదరి, నిద్ర మేలుకోండి, మత్తులు కాకండి. నోవహు దినముల్లో జనాలు అయిపోయినట్టు అయిపోతారని చెబుతున్నాడు ప్రభు. అంత్య దినాల్లో లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నప్పుడు మనుషులు ఎలాగున్నారో అలాగ అయిపోతారు చివరి దినాల్లో అని చెబుతున్నాడు ప్రభు. దేవుని ఆత్మ స్పష్టంగానే ఈ విషయం మాట్లాడాడు. ఇప్పుడు మన పరిస్థితులు చూస్తే అయ్యే జరగబోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. భక్తిహీనత పెరిగిపోయింది, ఆత్మీయత తరిగిపోయింది, మోకాళ్ల ప్రార్థన అనుభవాలు తరిగిపోయాయి, దేవునితో ఏకాంత అనుభవాలు, అరణ్యపు అనుభవాలు తరిగిపోయాయి. ఈరోజు భక్తుల్ని గుర్తుపట్టే పరిస్థితి లేదు. భక్తుల మాట, భక్తుల పాట, భక్తుల పదం, భక్తుల పలుకు గుర్తుపట్టేది లేదు. తెలుసా, జనులు దురద చెవులు గలవారై కల్పనా కథల వైపు, హితబోధకు వ్యతిరేకమైన వాటి వైపుకి తిరిగిపోతా ఉన్నారు. భక్తి చేస్తే కూడా లాభం, భక్తి చేస్తే కూడా లాభం. నీకెందుకు, నీకు అయ్యి వస్తాయి, నీకు ఇవి వస్తాయి, నీకు అలా జరిగిద్ది, నీకు ఎలా జరిగిద్ది, ఎక్కడెక్కడ అన్నీ వస్తాయి, నీకంటేనే హాయిగా ఉంది. దానికోసమే భక్తి కూడా, దానికోసమే భక్తి కూడా. అనుకున్నవన్నీ కావాలి, అనుకున్నవన్నీ నెరవేరాలి, కోరికలు తీరాలి, అందుకే భక్తి కూడా. దారుణంగా మారిపోయింది ఈరోజు ఆత్మీయత. బిడ్డలారా, సరి చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవా, స్ట్రైట్గా నాతో మాట్లాడావు, స్ట్రైట్గా నాతో మాట్లాడావు, నన్ను క్షమించు ప్రభువా. అంత్యదినములలో అపాయకరమైన కాలములలో ఉన్న వ్యక్తుల వలె నా భక్తి మారిపోతుంది. అయ్యో నా తండ్రి, నీతిమంతుడైన లోతు సొదొమలో తను తాను కాచుకున్నట్టు ఇప్పుడు నేను కాచుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మోకాళ్ళేద్దాం నాయనా. అయ్యో, నీతిపరుడు నిందారహితుడైన నోవహు తన దినముల్లో తన్ను తాను కాచుకున్నట్టు, తన ఇంటి వారిని కాచుకున్నట్టు ఈరోజు నేను నా భక్తిని, నా ఇంటి వారి భక్తిని కూడా కాపాడాల్సిన సమస్య ఏర్పడిందయ్యా. అయ్యో, కుటుంబ ప్రార్థనలు ఆగిపోయాయి నాయన, కుటుంబ ప్రార్థనలు ఆగిపోయాయి నాయన. చాలా కుటుంబాల్లో ఈరోజు ఫ్యామిలీ ప్రేయర్స్ లేవు, చాలా కుటుంబాల్లో ఐక్యతలు లేవు, ఒకరికొకరికి స్పర్ధలు, విచ్ఛిన్నమైపోయారు, ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితులు ఈరోజు కుటుంబాల్లో ఉన్నాయి ప్రభువా. అందరూ కలిసి నా ప్రభువా లోకాన్ని, పాపాన్ని అపేక్షిస్తున్నారు తప్ప కుటుంబాలు కుటుంబాలే ఈరోజు భక్తిని కోల్పోతున్నాయి దేవా. సేవకుల కుటుంబాలు సహా, సేవకుల కుటుంబాలు, సేవకురాండ్ర కుటుంబం, విశ్వాసుల కుటుంబాలు, పరిచారకుల కుటుంబాలు అయ్యో భక్తిని కోల్పోతున్న పరిస్థితి, ఈ కాబోదు మెట్లోకి వెళ్ళిపోతున్నాయి దేవా. దేవా, మమ్మల్ని తిరిగి బ్రతికించు, మా తోటి వారిని, మా సాటి వారిని, మా సహోదరి సహోదరులను తిరిగి బ్రతికించు. మేమందరము కప్పుకోవట్లేదు, నీ ముందు ఒప్పుకుంటున్నాం. నోరు తెరవండి, ప్రార్థన చేయండి, ఎలుగెత్తి ప్రార్థన చేయండి.
నోరు తెరవండి, ప్రార్థన చేయండి, ఎలుగెత్తి ప్రార్థన చేయండి.
నేను మౌనం అవుతాను.
నేను మౌనం అవుతాను.
చెయ్యి, ఏం అడుగుతావు అడుగు దేవుణ్ణి, చెయ్యి, ప్రార్థన చెయ్యి.
ఏం అడుగుతావు అడుగు దేవుణ్ణి. చెయ్యి, ప్రార్థన చెయ్యి.
నేను మౌనం అవుతున్నాను.
నేను మౌనం అవుతున్నాను.
ఎలుగెత్తి ఎలుగెత్తి నోరు తెరచి దేవుణ్ణి వేడుకో.
దేవుణ్ణి వేడుకో.
ఏదో ఈ కాసేపు ఆవేశంతో కేకలు వేయటం మాత్రమే కాకుండా నిజంగా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళు.
మాత్రమే కాకుండా
ఈరోజు ఎవరినైనా నువ్వు పొరపాటుగా ప్రవర్తించి ఉంటే, ఎవరి గురించైనా నువ్వు చెడ్డగా ఆలోచించి ఉంటే వారిని క్షమాపణ అడుగు.
దగ్గరికి వెళ్ళు. ఈరోజు వారిని క్షమాపణ అడుగు.
అందరితో సమాధాన పడు. ఈరోజు
సమాధానపడు. ఈరోజు
దిద్దుకోని తప్పులు, ఒప్పుకోని పొరపాట్లు,
ఒప్పుకోని పొరపాట్లు,
పరిశుద్ధులకు తగిన జీవితాన్ని కలిగి ఉండటానికి చూసుకో, సరి చూసుకో.
జీవితాన్ని కలిగి చూసుకో, సరి చూసుకో.
లోకుల్ని వెతకడం కాదు, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అంటాం కాదు. నీ దగ్గరే ఒక పెద్ద దూలం ఉందంటున్నాడు దేవుడు.
అంటాం కాదు, దూలం ఉందంటున్నాడు దేవుడు.
నువ్వు ఎదుటి వాళ్ళ నలుసులు దేవులాడుతున్నావు, నీ బతికే ఒక దూలంలా మారిపోయింది, నీ బతికే చండాలంగా ఉంది నాకు అంటున్నాడు దేవుడు.
నలుసులు దేవుడు అంటున్నావు. దూలంలా చండాలంగా ఉంది నాకు అంటున్నాడు దేవుడు.
ఎదుటి వాళ్ళ మీద నేరారోపణలు కాదు, నువ్వు కరెక్ట్గా లేవని అడుగుతున్నాడు దేవుడు.
అడుగుతున్నాడు దేవుడు.
ప్రార్థన చేయి,
ప్రార్థన చేయి,
సరిదిద్దుకుందాం, క్షమాపణ కోరుకుందాం.
సరిదిద్దుకుందాం, క్షమాపణ కోరుకుందాం.
భార్యాభర్తలు ఒకవేళ విభేదాలతో ఉంటే సమాధాన పడండి. తల్లి పిల్లలు విభేదాలతో ఉంటే సమాధాన పడండి. తండ్రి బిడ్డలు విభేదాలతో ఉంటే సమాధాన పడండి.
సమాధాన పడండి,
మీరే తగ్గించుకోండి, మీరే క్షమాపణ అడగండి.
మీరే క్షమాపణ అడగండి.
అది దేవుని మనసు, దేవుని బిడ్డల మనస్సు,
దేవుని బిడ్డల మనస్సు
తగ్గించుకునే మనసు.
తగ్గించుకునే మనసు.
మీరే ఒప్పుకోండి.
మీరే ఒప్పుకోండి.
నిన్ను బాధ పెట్టానక్క క్షమించు, నిన్ను బాధ పెట్టానన్నా క్షమించు.
బాధ పెట్టినా క్షమించు.
నూతన సంవత్సరంలో ఒక క్రొత్త మనసుతో, నూతన అభిషేకంతో నేను నా భక్తిని మొదలు పెట్టాలనుకుంటున్నాను, క్షమించమని దేవుణ్ణి క్షమాపణ అడుగుదాం, మనుషుల్ని కూడా క్షమించమని కోరదాం.
నూతన క్రొత్త మనసుతో అభిషేకంతో నేను మొదలు పెట్టాలనుకుంటున్నాను. క్షమించమని కోరదాం,
సరిదిద్దుకుందాం, చక్కదిద్దుకుందాం, ప్రార్థన చేద్దాం.
చక్కదిద్దుకుందాం,
ఎలుగెత్తి ప్రార్థన చేయండి. నేను మౌనం అవుతాను, నేను కూడా ప్రార్థన చేసుకుంటాను.
కూడా ప్రార్థన చేసుకుంటాం.
మీరే కాదు, నేను కూడా ఒప్పుకోవాలి, నేను కూడా దిద్దుకోవాలి, నేను కూడా సరి చేసుకోవాలి.
నేను కూడా సరి చేసుకో.
ఇక్కడ భేదమేమి లేదు, అందరూ ఒప్పుకోవాలి.
ఇక్కడ భేదమేమి లేదు.
సేవకులు, విశ్వాసం మొత్తం ఒప్పుకోవాల్సిందే లోపాలన్నిటినీ.
లోపాలన్నిటినీ.
నేరారోపణ చేసే మనస్సు
నేరారోపణ చేసే మనస్సు
పెద్ద దోషం అది.
పెద్ద దోషం అది.
ప్రార్థన లేని దినాలు, వాక్య ధ్యానాన్ని నిర్లక్ష్యం చేసిన రోజులు, సువార్త చెప్పని రోజులు, పరిశుద్ధత కోల్పోయి పాపవాంఛలకు లోనై పొరపాట్లు చేసి తప్పుడు జీవితం జీవించి
నిర్లక్ష్యం చేసి సువార్త చెప్పని రోజులు, పరిశుద్ధ పాపవాంఛలకు లోనై తప్పుడు జీవితం జీవించి
ఎన్ని వంకర టింకర్లు అయిపోయిందో క్షమాపణ అడుగుదాం.
వంకర టింకర్లు అయిపోయిందో క్షమాపణ అడుగుదాం.
దేవుని పాదాలు పట్టుకొని అడుగుదాం,
పాదాలు పట్టుకుని
మారు మనసు పొందుదాం.
మారు మనసు పొందుదాం.
ఇక రేపు ఒక్కరోజే ఉంది, ఇక రేపు ఒక్కరోజే ఉంది.
రేపు ఒక్కరోజే ఉంది, రేపు ఒక్కరోజే ఉంది.
2022
2022
ఈ గతించిన సంవత్సరం ఇక మళ్ళా రాదు తల్లి.
సంవత్సరం మళ్ళా రాదు తల్లి.
గతించిన సంవత్సరం, గతించిన కాలం తిరిగి రాదు నాన్న.
కాలం తిరిగి రాదు నాన్న.
ఎలుగెత్తి ఎలుగెత్తి ప్రార్థన చేయాలి. ఎవరు మౌనంగా ఉండదు, మౌనంగా ఉంటే నిద్ర వచ్చింది.
మౌనంగా ఉంటే నిద్ర వచ్చింది.
ఎలుగెత్తి యేసయ్యా నీకు స్తోత్రం అని నోరు తెరిచి స్తుతించనన్నా స్తుతించు, మా స్తుతించురా,
స్తుతించనన్నా స్తుతించు, స్తుతించరా,
స్తుతించురా, స్తుతిస్తా ఉండు, ఒప్పుకుంటా ఉండు, సరిదిద్దుకుంటా ఉండు.
సరిదిద్దుకుంటా ఉండు.
స్తుతించు, స్తుతించు హెప్సిబా స్తుతించు,
స్తుతించు, స్తుతించు, స్తుతించు,
హెప్సిబా స్తుతించు.
స్తుతించు.
స్తుతి చేసుకుంటూ దోషాలు ఒప్పుకుందాం, సరిదిద్దుకుందాం.
స్తుతి చేసుకుంటూ సరిదిద్దుకుందాం.
ప్రభు పాదాలు పట్టుకుందాం. ఈరోజు దిద్దుకుందాం,
పాదాలు పట్టుకుందాం, ఈరోజు దిద్దుకుందాం.
నిజంగా మారు మనసు పొందుదాం.
నిజంగా మారు మనసు పొందుతాం.
ఒక నూతన అధ్యాయం మన జీవితంలో ప్రారంభం కావాలి. కొత్త తైలం మన మీదికి రావాలి.
కొత్త తైలం మన మీదకి రావాలి.
క్రొత్త తైలముతో మనం అంటబడాలి. ఈరోజు తిండిని గురించి ఆలోచించొద్దు, అన్నాన్ని గురించి ఆలోచించొద్దు, ఈరోజు టైం చూడొద్దు ప్లీజ్.
కొత్త తైలముతో మనం అంటపడాలి. ఈరోజు తిండి గురించి ఆలోచించొద్దు, అన్నాన్ని గురించి ఆలోచించొద్దు. ఈరోజు టైం చూడొద్దు ప్లీజ్.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. దేవుడు దీవించబోయేటప్పుడు భక్తుల్ని సరిచేసుకున్నాడు.
సరి చేసుకున్నాడు.
దేవుడు కృపచూపబోయేటప్పుడు భక్తుల్ని సరిచేసుకున్నాడు.
సరి చేసుకున్నాడు.
యెహెజ్కేలు 2:1, నరపుత్రుడా నీవు చక్కగా నిలువుము, నేను నీతో మాట్లాడాలి అన్నాడు.
నరపుత్రుడా మాట్లాడాలి అన్నాడు.
పాపం యెహెజ్కేలు వల్ల కాలేదు.
వల్ల కాలేదు.
పరిశుద్ధాత్మ ఆయనలోనికి వచ్చి ఆయన నిలబెట్టినప్పుడు దైవస్వరం విని దైవచిత్తం చేశాడు. దైవచిత్తమును నెరవేర్చేటువంటి సామర్థ్యమును, ఆ పిలుపును, ఏర్పాటును యెహెజ్కేలులోనికి తీసుకొని రావడానికి ముందు యెహెజ్కేలుని దేవుడు సరిచేసుకున్నాడు. ఎందుకు సరి చేసుకోమన్నాడు? ఆశీర్వాదం ఇవ్వడానికే, రెండంతలుగా దీవించడానికే.
దీవించడానికి, ఎందుకు దిద్దుకోమన్నా స్థిరపరచడానికి.
ఎందుకు దిద్దుకోమన్నాడు? మనల్ని స్థిరపరచడానికి. భక్తులందరినీ కూడా ఆశీర్వదించడానికి ముందు వారిని సరిచేసినట్టు మనకు కనపడిద్ది. యోబుని రకరకాల శ్రమలకు అప్పగించి ఆఖరికి తన కన్నవాళ్లను కూడా యోబుకు దూరం చేసి ఒక కఠినమైన శ్రమానుభవమును యోబునకు రప్పించి
రకరకాల శ్రమలకు అప్పగించి కూడా యోబునకు రప్పించి
యోబుని తర్వాత రెండంతలుగా ఆశీర్వదించాడు.
అంతలుగా ఆశీర్వదించాడు.
ఆఖరికి తాను కోల్పోయాను అనుకున్న సంతానాన్ని కూడా తిరిగి యోబుకు దేవుడు భద్రపరిచాడు.
సంతానాన్ని కూడా దేవుడు భద్రపరిచాడు.
అన్ని రెండంతలు రెండంతలు ఇచ్చిన దేవుడు సంతానాన్ని కూడా యోబుకు రెండంతలు ఇచ్చాడు.
యోబుకు రెండంతలు ఇచ్చాడు.
కాబట్టి శ్రమ అనుభవం, పరీక్ష తర్వాత, విమర్శ తర్వాత, దిద్దుబాటు తర్వాత ఆశీర్వాదం రెండంతలుగా నీ మీదికి రాబోతుంది, నా మీదికి రాబోతుంది.
కాబట్టి శ్రమ, అనుభవం, పరీక్ష తర్వాత,
కనుక మనం అందరం కూడా దిద్దుబాటు చేసుకుందాం, సరి చేసుకుందాం, మనం ప్రార్థన చేద్దాం.
రాబోతుంది. దిద్దుబాటు సరి చేసుకుందాం, ప్రార్థన చేద్దాం.
నిజంగా దిద్దుకోండి.
నిజంగా దిద్దుకోండి.
సహోదరి సహోదరులను క్షమాపణ కోరండి.
క్షమాపణ
ఇతరుల ఎడల మీరు చేసిన తప్పిదాలను వారి ముందు నిష్కర్షగా ఒప్పుకోండి.
నిష్కర్షగా
ఈ విషయంలో నేను ఇలా అనుకున్నాను అని ఏమాత్రం రాజీ పడకుండా అందరి ఎదుట అవసరమైతే ఒప్పుకునే మంచి విశాలమైన మనస్సు మనకు ఉండాలి. ఈ విషయంలో నేను పొరపడ్డాను, ఈ విషయంలో నేను తప్పుగా అనుకున్నాను అని చెప్పగలిగే మనస్సు మనకు ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ఇంకా ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సరిదిద్దుకుందాం. ఎవరిదైనా దొంగిలిస్తే దాని విషయం ఒప్పుకుందాం. ఎవరి ఎడలనైనా అన్యాయంగా ప్రవర్తిస్తే వారి విషయంలో క్షమాపణ దేవుణ్ణి అడుగుదాం. వారిని కూడా క్షమించమని కోరదాం.
అన్నీ సరి చేసుకుందాం.
సరి చేసుకుంటాం.
దేవుని ఆశీర్వాదాల రాశి మన కోసం దేవుడు ఆశీర్వాదాలను రాసులుగా పోషించాడు.
రాసులుగా
అవన్నీ మనం స్వతంత్రించుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆ దీవెనల మూట మనకి ఇవ్వాలనే దేవుడు ఎదురు చూస్తున్నాడు. అది మనం పొందకుండా అడ్డగించే పాపములన్నిటినీ మనం కడిగేసుకుందాం.
పాపములన్నీ కడిగేసుకుంటాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవా, నీకు వందనాలు. ఈరోజు మాకు విలువైన హెచ్చరికలు ఎన్నో ఇచ్చారు. అన్నిటినీ బట్టి నీకు వందనాలు. సరిదిద్దుకోవటానికి మేము ఇష్టపడ్డాం, ఒప్పుకున్నాం. ఇంకా ఇంకా మేము విడిగా కూడా మళ్ళీ కూర్చుంటాం నీ దగ్గర. ఈరోజు రేపు మళ్ళా నూతన సంవత్సరంలో మేము ప్రవేశించేంత వరకు కూడా మేము అన్ని విషయాల్లో లెక్కలు సరిచూసుకుంటాం, సరిదిద్దుకుంటాం. ఒక నూతన అధ్యాయాన్ని నూతన సంవత్సరంలో మేము ప్రారంభించాలనుకుంటున్నాం. మమ్మల్ని బలపరచునాయన, నీ రెండంతల దీవెన మాకివ్వు, మాకు ఆయుష్ నీవు, ఆరోగ్యాన్ని ఇవ్వు, అభిషేకాన్ని ఇవ్వు, ఆత్మీయ ఐశ్వర్యాన్ని ఇవ్వు, ఆత్మీయ ఐశ్వర్యాన్ని ఇవ్వు. మా ఎడల నీ దయను రానివ్వు దేవా. 2021 ఉన్నవాళ్ళు 2022లో కొంతమంది లేరు. 2022లో ఉన్నవాళ్ళు 2023 కొంతమంది లేరు. దేవా, మరి మా జీవితాలు ఎప్పుడో తెలియదు కదా. అయితే మా బ్రతుకులను నీవే నీ కృపతో పొడిగిస్తున్నావు. అయితే నీవు మాకు ఇచ్చిన జీవితకాల పర్యంతము మేము నీ ఎదుట నిజాయితీగా, నీతిగా, సత్ప్రవర్తన కలిగి నడుచుకోవడానికి మమ్మల్ని అందరినీ పేరు పేరున బలపరచమని, మా కొరకు నువ్వు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములన్నీ కూడా మేము స్వతంత్రించుకున్నట్లు ముందు మా బ్రతుకులను దిద్దుకొని మా అపరాధముల విషయమై సరిచేయబడిన వారమై నీ ఎదుట నిందారహితముగా నిలిచినట్లు మమ్మల్ని బలపరచమని యేసు నామంలో ప్రార్థించి ఈ ప్రార్థన మనవులకు జవాబులు పొందామని నమ్ముచున్నాం తండ్రి. పైకి లేచి నిలబడదాం అందరం. నేను ముగిస్తున్నాను. నీకు విడిగా కాసేపు దేవునితో విడిగా కూర్చొని మాట్లాడాలనే ఆశ నీకుంటే ఈరోజు మళ్ళీ దేవునితో తిరిగి కనెక్ట్ అవ్వు. దేవుడు దాచి ఉంచిన దీవెనల వర్షం నీ మీద కురియునట్లు ముందు లోపముగా ఉన్న వాటిని దిద్దుకో. మీరు నా దగ్గరకు వచ్చారండి ఒక గిన్నె తీసుకొని. నా దగ్గర జీవజలం ఉంది, కానీ మీరు గిన్నెలు తీసుకొని వచ్చారు, షాలేమన్నా మాకు పోయేవా అని. నేను అందులో పోయటానికి ఆ గిన్నె నిండా చిల్లులు ఉన్నాయి. సో ఇప్పుడు నేను అందులో జీవజలం పోసినా ఉంటుందా? ఉంటుందా? సో నేను జీవజలం అందులో పంపితే అది నిలిచి ఉండాలంటే ముందు గిన్నె ఏం కావాలి? ఆ రంధ్రాలన్నీ పూడ్చబడి సరిచేయబడాలి. అవునా కాదా? ఎక్కడ రంధ్రాలు అక్కడ పెట్టుకొని దీవించు దీవించు, ఆశీర్వదించు, ఆశీర్వాదాలు కుమ్మరించు కుమ్మరించంటే కుమ్మరించినా నిలబడవు కదా, అనుగ్రహించినా ఉండవు కదా.
అర్థమైందా? అందుకే ఎవరు వచ్చినా ముందు నేను లోపముగా ఉన్న వాటిని దిద్దడానికి ప్రయత్నం చేస్తాను. ముందు సరి చేసుకో నాయన, దిద్దుబాటు చేసుకో. నిన్నుగాక ఎవరిని దీవిస్తాడులేయ్యా దేవుడు? నీకోసం ప్రాణం పెట్టాడు. ప్రాణమే నీకోసం నిలువున కల్వరి శిలువలో బలిగా అర్పించినోడు సమస్తము నీకు ఇస్తాడయ్యా. నీకెందుకు అన్యాయం చేస్తాడమ్మా? నీకెందుకు ఇవ్వడు? ఇస్తాడు. అయితే ఒక్క షరతు, దేవుడు ఇచ్చేది పొందుకోవాలంటే నీ పాత్రలో రంధ్రాలు ఉండకూడదు, వాటిని ప్యాక్ చేయాలి. అది చేయాల్సిందే. దీనికోసం టైం కేటాయించుకోవాలి సోదరా. మనం దీనికోసమే టైం కేటాయించాలి. అసలు మనం ప్రభువుకి ప్రార్థించడానికి, వాక్యం ధ్యానించడానికి, స్తుతించడానికి టైం కేటాయిస్తాం. వీటన్నిటికంటే ముందు మన లోపాలని మనం వెతుక్కోవటానికి కొంచెం ప్రశాంతంగా కూర్చోవాలి దేవుని ముందు. మన మనస్సాక్షిని పరిశీలించుకోవాలి. మన మనస్సాక్షి మన మీద నేరారోపణ చేస్తుంది. ఫలానా రోజు నువ్వేం మాట్లాడావు, ఫలానా రోజు నువ్వు ఏం చేసావు, ఫలానా టైంలో నువ్వు ఎలా ప్రవర్తించావు, అది ఎలా దేవుడు ఒప్పుకుంటాడు అనుకుంటున్నావు అని మనస్సాక్షి ప్రశ్నిస్తుంది. కాబట్టి ఇదంతా నీకు అర్థం కావాలంటే ముందు ఏకాంతంగా కాస్త కూర్చోవాలి, ప్రశాంతంగా అరణ్యపు అనుభవంలో కూర్చోవాలి. నిన్ను నువ్వు విమర్శించుకోవాలి. ఫస్ట్ చేయాల్సింది అది. నేను ప్రార్థనకు పోతే ముందు చేసేది అదే. ఏకాంతంగా కూర్చున్నప్పుడు వెంటనే స్తోత్రం స్తోత్రం మొదలుపెట్టను, కాసేపు కూర్చుంటాను. నా లోపాలన్నీ కూడా నేను చూసుకోవాలి, వాటి విషయమే కన్నీరు విడవాలి, పశ్చాత్తాపడాలి. తండ్రి, నీ ఎడల ఈ విషయంలో తప్పుగా ప్రవర్తించాను, ఈ విషయంలో నేను మానకుండా మళ్ళా మళ్ళా దోషం చేశాను, నన్ను క్షమించు, నేను మారు మనసు పొందుతాను, నేను దిద్దుకుంటాను తండ్రి అని ముందు ఎక్కడైతే దేవునితో నాకు అసమాధానం ఉందో ఆ విషయంలో ముందు నేను దేవునితో సమాధాన పడతాను. ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలంటే ముందేం జరగాలి? ఇద్దరు సమాధానంగా ఉండాలి కదా. సో ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ముందు నేను చేసే పని అదే, దేవునితో సమాధాన పడటం. అర్థమైందా? మన చర్యల చేత ఎప్పటికప్పుడు ఆయన బాధ పెడతా ఉంటాం మనం. అందుకే ఎప్పటికప్పుడు తిరిగి దేవునితో సమాధానాన్ని ఏర్పరచుకోవాలి. Praise the Lord, hallelujah. క్రీస్తు యేసు రక్తమును బట్టి తండ్రిని ఆశ్రయించి మీరు కాసేపు కూర్చోండి, మీ ఇష్టం, నేనేం బలవంత పెట్టి ముగిస్తున్నాను నేను. నీకు ఆ ప్రేరణ ఉంటే నువ్వే సొంతంగా వెళ్ళి ఏకాంత ప్రార్థన చేయడానికి ప్రేయర్ గార్డెన్ ఉంది, నేరుగా ఇంటికి పరిగెత్తు, లేదా గార్డెన్కి వెళ్ళు, తోటకెళ్ళు, ప్రార్థన తోటకెళ్ళు, కాసేపు కూర్చో, దేవునితో మాట్లాడుకో, కన్నీరు విడు, పశ్చాత్తాపడు, దిద్దుకో. నూతన వాగ్దానం ఏమని అడుగు, నూతన అభిషేకం ఏమని అడుగు. క్రొత్తగా మళ్ళీ నా భక్తి జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధపడుతున్నానయ్యా, నన్ను బలపరచమని అడుగు. నిజంగా సరి చేసుకో. తప్పకుండా రాబోతున్న సంవత్సరాలు ఆశీర్వాదకరమైన సంవత్సరాలై దేవుడు నీ తలను ఎత్తే సంవత్సరాలుగా నీకు మారుస్తాడు ఆయన. హల్లెలూయా.
కృప మనందరికీ తోడై ఉండునుగాక. ప్రేమగల తండ్రి, దూరభారం నుంచి వచ్చిన బిడ్డలతో సహా దీవించు. వారు తెచ్చుకున్న నూనెని శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. ఉపదేశం విన్న వారిలో రోగులైన వారిని స్వస్థపరచు. ఆర్థిక దారిద్ర్యతలో ఉన్న వారికి సమృద్ధిని ప్రసాదించు. అప్పుల ఊబిలో ఉన్న వారికి విడుదలను దయచేయండి. నానా రకాల సమస్యల చేత నలిగిపోతున్న వారికి విడుదల ప్రసాదించు. దయ్యపు పీడలు, దురాత్మ శక్తుల శోధనలు, మాంత్రిక విద్యల ప్రయోగాలు మా మీదను మా బిడ్డల మీదను అవి పనిచేయకుండా వాటన్నిటిని యేసు నామంలో బంధించి దూరపరుస్తున్నాం. నీ కృప కాపుదల మా బిడ్డలకి ఇచ్చి నీతో తిరిగి అరణ్యపు అనుభవాన్ని మొదలు పెట్టడానికి, సాధన చేయటానికి సేవకులకి, విశ్వాసులకి, సేవకురండ్రికి, భక్తులకి అందరికీ కూడా ఏకాంత ప్రార్థన అనుభవాన్ని, స్త్రీలైతే గదిలో నిన్ను కలుసుకోవటానికి, మందిరంలో కలుసుకోవటానికి, పరిశుద్ధుల సహవాసంలో కలుసుకోవటానికి వారికి వెసులుబాటు. పురుషులైతే అరణ్యపు అనుభవంలో, ఏకాంత ప్రార్థనలో, స్త్రీలైన పురుషులైన అందరికీ అనుకూలంగా ఈరోజు ప్రార్థన తోట ఉంది. నా ప్రభువా, అందులో బిడ్డలు నిన్ను కలుసుకోవటానికి వారికి ప్రేరణ నీవు నీ దగ్గరకు ఆకర్షించు. అందరి మీద, నా మీద, మా మీద, మా అందరి మీద, మా సంతానం మీద కూడా నీ ఆత్మను కుమ్మరించు. నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు. కుమ్మరిస్తానని సెలవిచ్చావు, వాగ్దానం నెరవేర్చు. మమ్మల్ని బలపరచు, బ్రతికించు. తిరిగి ప్రారంభంలో ఎలాగైతే ఆత్మీయతను, భక్తిని, దీనత్వాన్ని, పరిశుద్ధతను సాధన చేశామో ఇప్పుడు కూడా అది సాధన చేయటానికి మాకు కృపనివ్వు. మమ్మల్ని అందరినీ పేరు పేరున నీ సన్నిధిని ఎత్తిపడుతూ యేసునామం లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని సహా జ్ఞాపకం చేసుకుని వారిని సైతం సరిచేయి, వారిని సైతం చక్కదిద్దు. వారి లోపాలు, వారి పాపాలు కూడా వారు నిన్ను క్షమాపణ అడుగుతుండగా వారిని కూడా చక్క చేయమని స్తుతి మహిమ మీకు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా. తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా.
స్తోత్రం. ప్రతి ఒక్కరూ కనులు మూసి ఎన్ని వేదనలైనా ఎన్ని శోధనలైనా నీ హస్తం విడువము ప్రభువా. నీవు నాకు తోడుగా ఉండగా ఏ భయము నన్ను సమీపించదు తండ్రి.
వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు, నీ హస్తం విడువను.
నే నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు, భయమన్నది లేనే లేదు, ప్రేమతో నడిపితివి, నీ ప్రేమతో నడిపితివి. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా.
స్తోత్రం. ప్రభువు మన జీవితాల్లో చేసిన ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ఎన్నడూ చేయి విడువని నాయకుడు, మంచి కాపరి అయిన మన దేవుడు. స్తోత్రం.
నీ ఉపకారం స్మరించి, నీ ఉపకారం స్మరించి స్తుతి స్తోత్రం తెలిపెదను, నే స్తుతి స్తోత్రం తెలిపెదను. చేయి విడువని నా యేసయ్యా, చేయి విడువని నా యేసయ్యా, కల్వరి నాయకుడా, నా కల్వరి నాయకుడా. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో
అవలించి బిడ్డవలేనే తండ్రిని ఒడిలోని ఒదిగి తినయ్యా. స్తోత్రం. మన మంచి కాపరి, హృదయ పాలకుడు యేసయ్యా. హల్లెలూయా. స్తోత్రం.
యేసయ్యా నా తండ్రి. ఆమేన్.
మంచి కాపరి జీవ కాపరి, మంచి కాపరి జీవ కాపరి, హృదయ పాలకుడా, నా హృదయ పాలకుడా, ఆహారమై వచ్చితివా, ఆహారమై వచ్చితివా, ఆత్మతో అలసితివా, నా ఆత్మతో అలసితివా. తల్లి ఒడిలో పవలించి బిడ్డవలేనే తండ్రిని ఒడిలోని ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే తండ్రిని ఒడిలోని ఒదిగి తినయ్యా, తండ్రిని ఒడిలోని
ఒదిగి తినయ్యా.
నిన్ను నేను పట్టుకొంటిని, నిన్ను నేను పట్టుకొంటిని, భుజము పైన సోలెదను, నీ భుజములపై సోలెదను, నీ రెక్కల నీడలో నుండి, నీ రెక్కల నీడలో నుండి లోకాన్ని మరచెదను, ఈ లోకాన్ని మరచెదను, లోకాన్ని మరచెదను, ఈ లోకాన్ని
మరచెదను.
రేయింపవలు వెతికానయ్యా, రేయింపవలు వెతికానయ్యా, నీకై వేచి తిని, నే నీకై వేచి తిని, నా జీవిత కాలమంతా, నా జీవిత కాలమంతా నీ నామం చాటెదను,
స్తోత్రం.
నే నీ నామం చాటెదను, నీ నామం చాటెదను, నే నీ నామం చాటెదను, నీ నామం చాటెదను.
నే నీ నామం చాటెదను.
మంచి కాపరి జీవ కాపరి,
మంచి కాపరి, జీవ కాపరి,
హృదయ పాలకుడా, నా హృదయ
పాలకుడా,
ఆహారమై
వచ్చితివా,
ఆహారమై
వచ్చితివా,
ఆత్మతో కలసితివా, నా ఆత్మతో
ఆమేన్. కలసితివా,
ఆత్మతో కలసితివా, నా ఆత్మతో కలసితివా, ఆహారమై
వచ్చితివా,
ఆహారమై
వచ్చితివా,
ఆత్మతో కలసితివా, నా ఆత్మతో కలసితివా, ఆత్మతో కలసితివా,
నా ఆత్మతో కలసితివా.
యేసయ్యా
స్తుతి స్తుతి స్తుతి.
దేవా
హల్లెలూయా.
నీకే
యేసయ్యా.
నా స్తుతి ఆరాధన.
స్తుతి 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 స్తుతి.
యేసయ్యా
హల్లెలూయా.
నీకే మా స్తుతి ఆరాధన,
స్తోత్రం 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 స్తోత్రం.
ఆరాధన,
హల్లెలూయా.
ఆరాధన, ఆరాధన,
స్తోత్రం.
ఆరాధన.
హల్లెలూయా.
యేసయ్యా
స్తుతి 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 స్తుతి.
దేవా
దేవా
నీకే మా స్తుతి ఆరాధన, ఆరాధన.
స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి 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 స్తుతి.
నీ ఉపకారం స్మరించి, నీ ఉపకారం స్మరించి స్తుతి స్తోత్రం తెలిపెదను.
చేయి విడువని నా యేసయ్యా, చేయి విడువని నా యేసయ్యా, కల్వరి నాయకుడా, నా కల్వరి నాయకుడా. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. ప్రార్థన.